ఆదికాండం అధ్యాయం మరియు మమరే దగ్గర నున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు ఎహోవా అతనికి కనబడింది అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండి అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేలమట్టుకు వంగి ప్రభువా నీ కటాక్షము నా మీద నున్న ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు నేను కొంచెము నీళ్లు తెప్పించేదను దయచేసి కాళ్లు కడుక్కుని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకునుడి కొంచెము ఆహారము తెచ్చేదను మీ ప్రాణములను బలపరుచుకునుడి తరువాత మీరు వెళ్లవచ్చును ఇందు నిమిత్తము గదా మీ దాసుని యొద్దకు వచ్చి వారు నీవి చెప్పినట్లే చేయుమనగా అబ్రహాము గుడారములో నున్న త్వరగా వెళ్లి నీవు త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను మరియు అబ్రహాము పశువుల మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివాని కప్పగించాను వాడు దాని త్వరగా సిద్ధపరిచాను తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండేది వారతనితో నీ భార్య అయిన షారా ఎక్కడనున్నదని అడుగగా అతడు అదిగో గుడారములో నున్నదని చెప్పాను అందుకాయన మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదము అప్పుడు నీ భార్య అయిన సారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను షారా ఆయన వెనుక నుండిన గుడారకు ద్వారమందు వినుచుండెను అబ్రహామును సారాయును బహుకాలము గడిచిన వృద్ధులై స్త్రీ స్త్రీధర్మము శారాకు నిలిచిపోయాను గనుక షారా నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనేదు అంతటా యహోవా అబ్రహాముతో వృద్ధురాలనైనా నేను నిశ్చయముగా ప్రసవించదనా అని శార నవ్వనేలా యహోవాకు అసాధ్యమైనది ఏదైనా మీదటికి ఈ కాలమున నిర్ణయకాలముందు నీ యొద్దకు తిరిగి వచ్చదను అప్పుడు షారాకు కుమారుడు కలుగున షారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివి అనె అప్పుడు ఆ మనుషులు అక్కడ నుండి లేచి సుధమాతట్టు చూచిరి అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళను అప్పుడు యహోవా నేను చేయబోవు కార్యము అబ్రహాము నాకు దాచదనా అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదింపబడును ఎట్లనగా యహోవా అబ్రహామును గుర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యహోవా మార్గమును గైకొనుటకు అతడు వారి కాజ్ఞాపించినట్లు నేనతని ఎరిగి ఉన్నానని మరియు యహోవా సుధమా గుమర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచదను చేయని ఎడలా నేను తెలుసుకొందునెను ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సుధమా వైపుగా వెళ్ళి అబ్రహాము ఇంకా యహోవ సన్నిధిని నిలుచుండెను అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లని దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా ఆ పట్టణములో ఒకవేళ దానిలోనున్న యాభది మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా మంతులను చంపుట నీకు దూరమవునుగా నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవుగా సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు ఎహోవా సొదమ్మ పట్టణములో యాభై మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడలా వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదును అనెను అందుకు అబ్రహాము ఇదిగో ధూళియు బూడిదయునైనా నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను యాభై మంది మంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయదువా అని మరలా అడిగాను అందుక నలుబది ఐదుగురు నాకు కనబడిన ఎడలా నాశనము చేయననే అతనింకా ఆయనతో మాటలాడుచు ఒకవేళ అక్కడ నలుబది మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ నలుగురు మందిని బట్టి నాశనము చేయక యుందునని చెప్పగా అతడు ప్రభువు కోపపడని ఎడల నేను మాటలాడేదిను ఒకవేళ అక్కడ ముప్పది మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన అక్కడ ముప్పది మంది నాకు కనబడిన ఎడల నాశనము చేయనని అందుకతడు ఇదిగో ప్రభువుతో మాటలాడ తెగించి తిని ఒకవేళ అక్కడ ఇరువది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ ఇరువది మందిని బట్టి నాశనము చేయకుందునగా అతడు ప్రభు కోపపడని ఎడలా నేనింకొక మారే మాటలాడేదను ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయకయుందునెను యహోవా అబ్రహాముతో మాటలాడుట చాలించి వెళ్లిపోయాను అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను